జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి దయ నీపై. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామమును గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరో ఉదయకాలంలో లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. ఈ లోకంను సాతాను మనం జయించాలంటే రెండంచెల ఖడ్గమైన ధరించుకోవాలి. ధరించుకోవడం అంటే వాక్యం చదివితేనే మనం ధరించబడతాం కదండి. ఏది మనకి ఇవేసికెళ్ళి జ్ఞానం దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేయాలంటే సాతాను క్రియలు ఏమీ మన చుట్టూ పని చేయవు. దేవుడి దూతలు కాపుదల ఉంటుంది. కాబట్టి ప్రార్థించి వాక్యం చదివి ఈ లోకాన్ని జయించే బిడ్డలుగా ఉండాలి మనం. మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. దుర్బోధ ఎక్కడ పట్టి అక్కడ విస్తరిస్తుంది. ఈ దుర్బోధ అంతం చేయాలని ప్రార్థన చేయండి. ఈ దుర్బోధ విషయంలో అనేక వారు పోరాడుతున్నారు. వారికి విజయం దేవుడు కలగ చేయాలని వారి విషయంలో ప్రార్థించండి. మరి ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం 11వ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడై కేడెమై నీ ఎడల ఉన్న కృపయు ఘనతయు అనుగ్రహించును. ఎడల కలిగి ఉన్నాడైన యథార్థంగా జీవించిన వాడికి కొదువు చేయుడైన. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఆయనందు భయభక్తులు కలిగిన వారికి, యథార్థంగా ఉన్నవారికి ఏ మేలు కొదువు చేయరంట. అంటే మరుగు చేయరు, ప్రతి మేలు వాళ్ళ వల్ల తెరుస్తారు. అంతే కదండి. ఆయన కేడువై డాడువై ఉన్నారంట, కృప అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి మనం అలా ఉన్నామా? దేవుడైన యెహోవా సూర్యుడై మరి ఉన్నాడంట నీ వెడల. మరి అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు మనం ఎలా ఉంటున్నాం? ఒక్కసారి పరిశీలించుకోవాలండి ఈ విషయం. యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయకుండా మానడంట. ఇప్పుడు మనం పరిశీలించుకోవాలి, యథార్థంగా కలిగి ఉన్నామో లేదో, యథార్థమైన మనసు కలిగి ఉన్నామో లేదో. యథార్థత అంటే భయభక్తులు కలిగి ఉండడం.
మన దేవుడి ఎదుట భయభక్తులు కలిగి ఉన్నామంటే అండి ఆటోమేటిక్గా మనుషుల ఎదుట కూడా కలగబోతుంది. కానీ చాలామంది దేవుడి ఎదుట భయభక్తులు కలిగి ఉండరు, మనుషుల ఎదుట భయభక్తులు కలిగి ఉండడానికి ప్రయాసో పడిపోతారు. మీకు విషయం చెప్పనా, మనుషులకు మరుగేమో కానీ దేవుడికి మన విషయాలు ఏది మరుగు కాదు. తరచి చూడగా మన నీతి ఎలాగుంటుందంటే మురుకు గుడ్డలాగా ఉంటుంది. కాబట్టి ఆ మురుకు గుడ్డని ఆయన వాక్యంతో ఉతుక్కొని ఆయనలో మనం స్థిరపడాలండి. హల్లెలూయా. ఆయన రక్తంలో కడగబడిన వారుగా మెల్లలమ్మగైన తెల్లగా ఉండాలి. మనం దేవుడి దయ కలిగి ఉండడం అది వారసత్వంలో ఒక భాగం. అది ఈ విషయంలో దేవుణ్ణి అడగాల్సిన లేదు. నువ్వు ఆయన కుమార్తెవి, కుమారుడు కాబట్టి ఆయన నీకు దయ అనుగ్రహిస్తూనే ఉంటారు. అంటే ఆయన దయ నువ్వు ఏ విధానంగా కలిగి ఉంటావో, ఏ విధానంగా పొంది ఉంటావో ఆయన ఇవన్నిటినీ కూడా నీవే. హల్లెలూయా. ఆయన అన్నిటినీ కూడా నీకు నాకే అనుగ్రహించడానికి సిద్ధపరుస్తున్నాడు. ముందు ఆయన దయని కలిగి ఉండాలి. మన విషయంలో నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత అంటే నువ్వు ఉదయంలో లెగ్గనే దేవుడు నాకు ఈ దినం ఇచ్చాడు, దేవానికి స్తోత్రములోని దేవుడికి స్తుతులు చెల్లించాలి. ఈ దయ వల్లనే నన్ను సరైన సమయానికి చేర్చారు, సరైన ఒక చోటకు నడిపించారు, అన్ని విషయాల్లో కూడా నీ ఆలోచనలతో నన్ను నడిపిస్తున్నావు అని ప్రతి విషయానికి కూడా ఒక చోటకి వెళ్ళవా, అక్కడ నువ్వు ప్రార్థన చేయాలి. ఒక ప్రేయర్ టీంలోకి ఏదైనా నువ్వు కనెక్ట్ అయినప్పుడు, ప్రభా ఇక్కడ ఈ గుంపులోకి చేర్చావు నీకు స్తోత్రం. లేదా నువ్వు భోజనం చేసినప్పుడు కూడా, ప్రభా ఎంతోమంది బేదలకు ఆహారం లేదు, ఎంతోమందికి తినే భాగ్యం లేదు, ఉన్నవాడు ఎంత ఉన్నా సరే శుభ్రంగా తినడానికి లేదు, కానీ నాకు ఈ కృపనిచ్చావని దేవుని స్తుతించాలి. పడుకున్నా దేవుణ్ణి, కూర్చున్నా దేవుణ్ణి, నించున్నా దేవుణ్ణి, మనం ఏ విషయాల్లో కూడా దేవుణ్ణి డీప్గా మనం ఎంత లోతుగా స్తుతిస్తామో అంత దయ్యమును మనం పొందుకుంటామండి. హల్లెలూయా. దేవుడి దయ మన పైన ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు మనతో మంచిగా ఉంటారు. ప్రతి ఒక్కరితో మనం నెమ్మది కలిగి ఉండి, ఇది నాకు చెయ్యి ప్రభా, ఇది నాకు కావాలి ప్రభా అని పదే పచ్చాలు నువ్వు అడగవలసిన పని లేదు. కానీ దేవుడికి తెలుసు నీకు ఏ సమయానికి ఏది ఇస్తే నీకు మేలో, ఏ సమయానికి నీకు అందిస్తే నీకు దీవెనో ఆయనకి తెలుసు. కాబట్టి ఆ విషయం కోసం అని ఎదురు చూస్తున్నాడు. దేవుని మనం ప్రతి అనువిషయం కూడా ఆయన స్తుతిస్తూ, ప్రభా నా పట్ల నీ దయ ఉన్నందుకు మీకు వందనాలు, వీరితో సమాధానంగా నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, ఇగో పని చేసే చోట అని దేవుణ్ణి అనునిక్షమును అడుగుతుండాలి. ప్రభా ఈ వాక్యం ద్వారా నన్ను బలపరచో నీకు స్తోత్రం, ఈ దినం ఇలా నడిపించో నీకు స్తోత్రం అని ప్రతి క్షణము దేవుని స్తుతిస్తూ ఆయన దయలో ఇంకా మనం బలపడాలండి. హల్లెలూయా. పట్ల నీ ప్రణాళిక ఉంచినందుకు నీకు వందనములు, నా పట్ల నీవు నా అభిషేకం ఉంచినందుకు నీకు వందనములు అని దేవుని స్తుతించేవారుగా ఉండాలి తప్ప, ప్రభా నాకు అది ఇవ్వి, ఇది ఇవ్వి, ఇది చెయ్యి, అది చెయ్యని తెలుసు ఆయనకి, అడిగితే ఆయన ఇస్తాడు మనకి. కానీ ఆయనకి తెలుసు. కానీ నువ్వు ముందు ఆయన స్తుతించడం నేర్చుకో. చాలామంది ప్రార్థనలో ఆయన స్తుతించరండి. నా కోసం ప్రార్థన చేయి, నా కోసం ప్రార్థన చేయని చాలామంది అడుగుతారు. మనం ప్రార్థన చేస్తాం. ఇవన్నీ అయిన తర్వాత అయినా సరే కొద్దిసేపు మనసారా ఆయన్ని ఆరాధిస్తున్నామా? ఆరాధించినప్పుడు సకల దేవదూతలు మన మధ్యన ఉంటారంటే అండి. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన మధ్య నుండి మనల్ని బలపరుస్తూ ఉంటాడండి. ఆయన్ని మహిమపరుచుకుంటూ ఆయన దయని మనం పొందుకునే వారుగా ఉండాలి. నువ్వు నన్ను సిద్ధపరిచినందుకు, బలపరిచినందుకు అని వందనాలు చెప్పుకుంటూ, చెల్లించుకుంటూ స్తుతించాలండి. ఇలా చెప్పినప్పుడు ఆయన బిడ్డలు మనం, ఆయన బిడ్డలమని వారసత్వం పొందుకునే వారుగా ఉంటామండి. హల్లెలూయా. ఇలా చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆయనందు భయభక్తులు కలిగిన వారే, యథార్థవంతులే. ఒకసారి మళ్ళీ మనం మూలవచనం చదువుకుంటాం చూడండి. కీర్తనల గ్రంథము 84 మరి 11వ వచనంలో చూడండి. దేవుడైన యెహోవా సూర్యుడై కేడెమై నీ వెడల ఉన్నారు. యెహోవా కృపయు ఘనతను నీ వెడల అనుగ్రహించు. యథార్థంగా ప్రవర్తించిన వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. హల్లెలూయా. ఇక్కడ మళ్ళీ చదువు చెప్తున్నారు. అంటే మనం ఎలాగ ఉండాలంట, మన వేడలైనా మరి సూర్యుడై కేడెమై ఉన్నారంటే అండి. అంతే, అంత గొప్ప దేవుడు వాగ్దానం మనకి దినం ఇస్తున్నాడండి. మరి ఇంత గొప్ప రక్షకుని కలిగి ఉండి ఇంత గొప్ప దేవుడికి పిల్లలమై మనం ఉన్నప్పుడు మనం ఎలాగ ఉండాలండి? ఆయన్ని అధికంగా స్తుతించుకోవాలి. ఈ మాట మనం వింటున్నప్పుడే దేవుని స్తుతించుకుంటాం. ఒకటండి, స్తుతుల ద్వారాగా ఆయన నామానికి మహిమ జరుగుతుందండి. మనం బలం పొందుకుంటాం. అంతే తప్ప ఈ నోటుతో స్తుతించి ఈ నోటుతో అబద్ధాలు ఆడకూడదు, ఈ నోటుతో చెడు పలకూడదు, ఈ నోటుతో కొండాలు చెప్పకూడదు. యెషయా గొప్ప ప్రవక్త అండి. యెషయా ఏంటి, తను గొప్ప ప్రవక్త అయినప్పుడు కూడా తను దేవుడి వాక్యంలో చూసుకున్నప్పుడు నేను అపవిత్రమైన వాడిని అని దేవుని వేరుకోగానే వెంటనే దేవుడు అగ్ని జ్వాల అంటే ఆయన పెదవాలు ముట్టి స్వస్థపరిచాడంట. అంటే మన అపవిత్రం, మనం ఏది అపవిత్రమై ఉన్నామో దేవుడి దయ మనం పొందుకోవాలంటే ఆయనకి మనకి ఎటువంటి అడ్డుగోడలు ఉండకూడదండి. అవి తొలగించుకోవాలి. తొలగించుకుంటూ మరి మన సాధ్యమైనంత కాదు, సకల జనులతో సమాధానం కలిగి ఉండాలండి. సకల వాళ్ళతో కూడా ఆయన కృప మన వెడలుంది. ఆయన నందు యథార్థంగా కలిగి ఉన్న వారికి ఏ మేలు కొదువు ఉండదని మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నారండి. కాబట్టి మనం యథార్థమైన జీవితాన్ని కలిగి ఉందామని. దేవుడు వెడలను మంచిగా ఉండడం వల్ల నేను దీవించుండొచ్చు. ఆ దీవించడం బట్టి మనం గర్విష్ఠులు అవ్వద్దు. చాలామంది లేని కొద్దు పొజిషన్ పైకి వస్తాడు చాలా గర్విష్ఠులు అయిపోతారండి.
ఆ గర్విష్ఠులైపోయి మరి ఉన్నదంతా కూడా పోగొట్టుకుంటారు. గర్విష్ఠులు అవ్వకండి. ఇచ్చినందుకు దేవుని అధికంగా స్తుతించండి. ఫస్ట్లో నువ్వు ఎలాగున్నావో అలాగే మసులుకొని ఉండు. ఒక లెవెల్ పెరిగిందని లెవెల్గా నువ్వు జీవించావనుకో, ఉన్న లెవెల్ అంతా ఎరగొట్టేస్తాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి నీవు ఎలాగున్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుని స్తుతించు. నేను ఉన్నత స్థితిలోకి దేవుడు తీసుకొచ్చినప్పుడు కూడా దేవుని స్తుతించు. ఎంత ఎలాగంటే ఒక ఉదాహరణకి చెప్పాలంటే దావీదు గారిని తీసుకోండి. దావీదు తల్లిదండ్రులతో తృణీకరించబడిన బిడ్డే, అంటే చిన్నవాడు, వాడికి ఏం తెలీదు అని ఏం చేశారంటే మేకలు కాయమని ఇచ్చేశారు. మేకలు కాసుకున్న వారిని దేవుడు సింహాసనం ఎక్కించాడండి. సింహాసనం ఎక్కించడమే కాదు, మరి దేవుడు మండసం తన ఇంటిలోకి ఉండడానికి వస్తుందని పరవశించిపోయి నాట్యమాడాడంటండి. హల్లెలూయా. నాట్యమాడితే ఆ సంపత్తుకంత రాజు అయిన వాడు నా భర్త ఒక రాజు, నేను రాణిని, తను ఎలాగుండాలి అంటే అతను అలా కొప్పు గెంతులు వేసుకుంటూ వస్తున్నాడని భార్య ఏళన చేసిందండి. ఏళన చేసిన ఆమె గొడ్రాలుగానే మిగిలిపోయిందండి చెప్పాలంటే. కానీ దేవుని స్తుతించిన వాడు అంచెంచెలుగా దీవించబడ్డాడు. దేవుడు గొప్ప కార్యాలు చేశాడండి. మా దావీదు సంతానం నుంచే మా సొలొమోను గారు ఎన్ని పరమగీతాలు రాశారండి. పరమగీతలో ఎన్ని మాటలు ఉంటాయో దేవుడికి ఇష్టమేని ఇష్టం లేని. మరి ఎంత గొప్పగా దేవుడు దీవించాడండి. రాజు, ఆ రాజు తప్పు చేసిన దేవుడు శిక్షించాడు, సరిచేశాడు. మనల్ని కూడా అంతే కదండి. కానీ జాగ్రత్త, మర్చిపోకు నువ్వు. నీకే స్థితి వచ్చినా దేవుడిచ్చినా దేవుడి దయతోనే పొందుకున్నావు. కానీ ఆ స్థితి నుంచి దేవుని స్తుతించు. ఏది ఇచ్చినా సరే. కొంతమంది దేవుడు చేసిన మేలు కూడా చెప్పుకోవడం మరుగైపోతారండి, ఏటో తెలీదు. దిష్టి తగిలేస్తుందండి అన్నులకి దిష్టిలు, కానీ మనకు కదా కదా. చాలామంది దగ్గర చూస్తాను, దేవుడు కొంచెం ప్రమోషన్ ఇచ్చిన ఒక ఉంటారు, చిన్న కార్యం జరిగిన చర్చిలో చెప్తారు, వారు ఎక్కడున్నా సరే చెప్తారు సాక్ష్యం. కొంతమందికి పెద్ద జరిగిన దాచుకుంటారు. దాచుకోవడం వల్ల ఎవరికి లాభం? దేవుడికి మహిమ వస్తుందా? దేవుడు నీ వెడలో గొప్ప కార్యం చేసింటే అది సాక్షిగా నువ్వు చెప్పడం, దాని వలన కూడా దేవుని నువ్వు స్తుతిస్తున్నావని. అన్ని వేళలో లోబడి మనస్తత్వం కలిగి ఉండండి మనం. ఆయన మాటలు నీ హృదయానికి అద్దుకొని ఉంచుకో, ఎందుకంటే నిన్ను ఇదివరకే నేను ఎంపిక చేసుకొని ఉంచుకున్నాడు. దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నారు. కాబట్టి నువ్వు ఆయనందు భయభక్తులు కలిగి ఉండు, యథార్థంగా కలిగి ఉండు. యథార్థమునంటే ఏ అక్షరం లేని వట్టిగా, యోబు యథార్థవంతుడంట, కానీ శ్రమలు వచ్చినాయి. శ్రమల్లో కూడా యథార్థతనం విడిచిపెట్టుకోలేదు. మనం ఆ రీతిగా ఉండాలి. చిన్న చిన్న శ్రమలకి ఇసుక్కుంటాం, గొలుక్కుంటాం, కోపడతాం. అలాంటి అన్నిటిని కూడా కట్టబెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రభా ఈ ఇసుక తీసే, ప్రభా నాకు ఈ కోపం తీసే, ప్రభా నన్ను సరిచే అని ప్రతి క్షణము దేవుణ్ణి సహాయం కోరుకుంటూ ప్రతి దినము గడిపితే మనం కొరింథీ పత్రికలో 13వ అధ్యాయము 4 నుంచి 7 వరకు చూడండి. ప్రేమ కోసం అవన్నీ కూడా ప్రతిదినం మనం సాధిస్తామండి. హల్లెలూయా. అది ప్రార్థన వలన, పరిశుద్ధాత్మ సావాసం వలన జరుగుతుందండి. కాబట్టి మనం యథార్థంగా జీవించాలి, దేవుడి దయ పొందుకోవాలి అంటే కనుక మనం దేవుడితో అనునిత్యం సావాసన కలిగి ఆయన స్తుతిస్తూ ఆయన మహిమపరుస్తాం. ఎన్ని రోజులు నీకు నీవే ఎలాగున్నావో పరిశీలించుకుని సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడు. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును కాక. ఆమేన్, ఆమేన్.